Hi friends, welcome back to my channel Jashwin Jasika. Ugadi నుండి తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈరోజు ఈ వీడియోలో ఉగాది పండగ రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే విషయాన్ని తెలియజేస్తానండి. ఉగాది రోజు అంటే బుధవారం రోజు ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని నువ్వుల నూనె రాసుకొని తలస్నానం చేయాలి. నలుగు కూడా పెట్టుకొని తలస్నానం చేయడం వల్ల దోషాలు తొలగిపోతాయి. ఇంటి ముందు ముగ్గుతో అలంకరించుకోవాలి. ముందుగా గడప దగ్గర పూజ చేసుకోవాలి. ద్వారబంధానికి వేపాకు మామిడాకులను కట్టుకోవాలి. ఉగాది రోజున ఏ దేవుడికి పూజ చేయాలి అంటే అందరి దేవుళ్ళకి పూజ చేయాలండి. అయితే వారం పరంగా చూసుకుంటే బుధవారం రోజున వచ్చింది కాబట్టి బుధవారం రోజున వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. మీ పూజలో అందరి దేవుడి ఫోటోలను పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఈ పూజని దేవుడి మందిరంలో చేసుకుంటే చాలా మంచిది. లేదా ఈ విధంగా పీటని ఏర్పాటు చేసుకునైనా చేసుకోవచ్చండి. బుధవారం కాబట్టి వినాయకుడికి పూజ చేస్తే చాలా మంచిది. మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడికి పూజ చేస్తాం కాబట్టి ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడానికి ఆ వినాయకుడికి పూజ చేయాలి. మన ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు రావాలని కోరుకుంటూ లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీ అమ్మవారికి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర స్వామికి కూడా పూజ చేయాలి. వసంత నవరాత్రులు ఉగాది నుండి శ్రీరామనవమి వరకు ఉన్నాయండి. అంటే ఈ ఉగాది పండుగ రోజు నుంచే వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి కాబట్టి లలితాదేవి అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి ఫోటో లేకపోతే లక్ష్మీదేవిని అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉగాది రోజు అందరి దేవుళ్ళకి పూజ చేయాలండి. ముందుగా పూజ కోసం తలస్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని జడలో ఒక పువ్వు పెట్టుకొని మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి పద్మ ముగ్గు వేసుకోవాలండి. స్వామివారి ఫోటో పెట్టుకోవడం కోసం ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టులు పెట్టి ఆ పీట మీద ఒక జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ని కానీ వేసి 3 గుప్పెళ్ళు లేదా 5 గుప్పెళ్ళు బియ్యం పోసి స్వామివారి ఫోటోను పెట్టుకోవాలి. ఈ విధంగా పీఠం పెట్టుకుంటే ఈ విధంగా పెట్టుకోవాలండి. పూజా మందిరంలో అయితే నార్మల్గా పూజ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా త్రిమూర్తుల ఫోటో పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఫోటో పెట్టుకున్నానండి. రాముల వారి ఫోటో పెట్టుకున్నాను, కృష్ణయ్యని పెట్టుకున్నాను. వినాయక స్వామి పూజ కోసం వినాయక స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నాను. ఏ పండగ రోజైనా గోమాతకి పూజ చేస్తే చాలా మంచిది కాబట్టి గోమాత విగ్రహాన్ని కూడా పెట్టుకున్నానండి.
ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకోవాలి. గణపతికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు సమర్పించిన తర్వాత ప్రసాదం పెట్టాలండి. బెల్లం ముక్క కానీ పండు కానీ ప్రసాదం పెట్టి ధూపం వేసి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. వినాయక స్వామికి పూజ చేసుకునేటప్పుడు వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకోవాలి. లేదంటే ఓం గం గణపతి ఏ నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. గణపతికి ఎప్పుడైనా ఎర్రని అక్షంతలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. వినాయక స్వామికి వస్త్రం కూడా సమర్పించాలి. ఈ విధంగా వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను ఆ పరమేశ్వరుని దగ్గర పూజ చేసుకున్నానండి. శివయ్య అష్టకం, లింగాష్టకం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఎర్రని గులాబీలు, చామంతులతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర తాంబూలం కూడా పెట్టుకున్నాను. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర కూడా 2 అక్షంతలు ఒక పువ్వు పెట్టి నమస్కారం చేసుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకు కూడా గంధం కుంకుమ బొట్టులను సమర్పించి లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకున్నాను. అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. గాజులతో కూడా అష్టోత్తరం పూజ చేసుకోవచ్చు. ఈ రోజు నుంచే వసంత నవరాత్రులు కాబట్టి లలిత అమ్మవారి పారాయణం చేయాలండి. లలితాదేవి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి గోవిందనామాలను వినుకుంటూ పూజ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. తర్వాత రాముల వారికి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. రాముల వారికి తమలపాకుల మీద గంధం కుంకుమతో శ్రీరామ అని రాసి పూజ చేసుకున్నానండి. తర్వాత పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకున్నాను. ఈ విధంగా రాముల వారికి పూజ చేసుకునేటప్పుడు రాముల వారి పాటను పాడుకుంటూ పూజ చేసుకున్నానండి. అదేవిధంగా కృష్ణయ్యకి కూడా గంధం కుంకుమ బొట్టులు పెట్టి కృష్ణ అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. ప్రతి పండగ రోజు కూడా గోమాతకి పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం నేరుగా గోమాతకు పూజ చేసుకోలేకపోయినా ఇంట్లో అయినా గోమాతకు పూజ చేసుకోవచ్చండి. గోమాతకు కూడా గంధం కుంకుమ బొట్టులను సమర్పించి పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. గోమాత విగ్రహాన్ని కూడా పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది. గోమాత వెనక భాగాన్ని మన వైపు ఉండేలాగా పూజా మందిరంలో పెట్టుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు చిట్టి గాజులతో, గవ్వలతో, గోమతి చక్రాలతో, గాజులతో, పువ్వులతో, అక్షింతలతో మన వీలును బట్టి అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. అమ్మవారి అష్టోత్తరం చదువుకోవడం రాకపోయినా ఫోన్లో వినుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చు.
లేదంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో మన వీలును బట్టి మన దగ్గర ఉన్న వాటితో పూజ చేసుకోవచ్చండి. ఉగాది పండుగ రోజున దేవుళ్ళందరికీ కూడా పూజ చేసుకోవాలండి. దేవుళ్ళందరి అనుగ్రహం మన మీద ఉండాలి. మన వీలును బట్టి ప్రసాదాన్ని ఏదైనా సమర్పించవచ్చండి. పులిహార, పరమాన్నం, పాయసం, ఏమీ లేకపోతే పండైనా ప్రసాదంగా సమర్పించవచ్చు. నేను ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి హారతిచ్చి నమస్కారం చేసుకున్నానండి. ఈ విధంగా కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన పెట్టుకుంటే చాలా మంచిది. మన పిల్లలకి పెట్టినా చాలా మంచిది. ఉగాది రోజు మనం ఏం ప్రసాదం చేసినా చేయకపోయినా ఉగాది పచ్చడి తప్పనిసరిగా చేసుకోవాలండి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఉగాది పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. ఈ ఉగాది పచ్చడి చేయడానికి వాడే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క అనుభవానికి ప్రతీక. బెల్లం ఆనందానికి ప్రతీక. వాడిన బెల్లం ఉగాది పచ్చడిలో వాడకూడదండి. కొత్తగా తెచ్చుకున్న బెల్లాన్ని మాత్రమే వాడుకోవాలి. ఈ కాలంలోనే కొత్త బెల్లం వస్తుంది. తీపికి ప్రతీకగా చెరుకు ముక్కలు దొరికితే చెరుకు ముక్కలైనా వాడుకోవచ్చు. కారం కోసం మిరియాల పొడిని తీసుకోవాలి. పూర్వకాలంలో కారం కోసం మిరియాల పొడిని వాడుకునేవారు. కొన్ని సిచ్యువేషన్లో సహనం కోల్పోయి కోపం రావాలి కాబట్టి కోపానికి ప్రతీకగా మిరియాల పొడిని తీసుకోవాలి. సాల్ట్ ఉత్సాహానికి ప్రతీకగా, రుచికి ప్రతీకగా సాల్ట్ తీసుకోవాలి. చింతపండు పులుసు మన జీవితంలో జరిగే సంఘటనలను తెలివిగా వ్యవహరించాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. దానికి ప్రతీకగా చింతపండుని తీసుకుంటాము. పచ్చి మామిడి ముక్కలు అలాగే మన జీవితంలో జరిగే సవాళ్లకు ప్రతీకగా వగర్ని తీసుకుంటాము. అలాగే వేప పువ్వు మన జీవితంలో ఎన్నో బాధలు ఎదుర్కొంటాము, దానికి ప్రతీకగా వేప పువ్వు. మామిడి ముక్కలు వగరికి సంకేతం తీసుకుంటాం కాబట్టి పచ్చి మామిడికాయను తీసుకోవాలి. ఉగాది పచ్చడిని మన ఇంట్లో వాడుకునే గిన్నెల్లో చేయకూడదండి, కొత్త మట్టి పాత్రలో చేయాలి. పాత రోజుల్లో అయితే ఉగాది నుండి ఎండలు స్టార్ట్ అవుతాయి కాబట్టి మట్టి కుండను తెచ్చుకొని ఉగాది పచ్చడిని చేసి అందరికీ పంచి తర్వాత ఆ కుండలో నీళ్లు పోసి మంచినీళ్ళు తాగడానికి వాడుకునేవారు. ఉగాది పచ్చడి చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బెల్లం, చింతపండు గుజ్జు, మిరియాల పొడి, వేప పువ్వు, పచ్చి మామిడి ముక్కలు, సాల్ట్ అండి. ఈ విధంగా మట్టి పాత్రను తీసుకొని ముందుగా చింతపండు గుజ్జును వేసి ఒక 2-3 వేప పువ్వులను వేసి పచ్చి మామిడి ముక్కలను వేయాలండి. కొద్దిగా బెల్లం, ఒక చిటికెడు మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ పోయాలండి. అంతే ఉగాది పచ్చడి. కొంతమంది ఉగాది పచ్చడిలో అరటిపండు వేసుకుంటారు, కొబ్బరి ముక్కలను వేసుకుంటారు, పుట్నాల పప్పు కూడా వేసుకుంటారండి.
ఈ విధంగా రెడీ చేసిన ఉగాది పచ్చడిని ముందుగా దేవుడికి సమర్పించాలి. దేవుడికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత అందరికీ పంచిపెట్టాలండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఉగాది పచ్చడిని తినాలి. ఈ రోజున దేవుడికి కొత్త బట్టలు పెట్టుకుంటే చాలా మంచిది. ఉగాది పండగ రోజు పిల్లలు పెద్దల ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఉగాది పండగ రోజు మన స్తోమతను బట్టి స్వామివారికి ఉగాది పచ్చడి, పులిహోర, బొబ్బట్లు, గారెలు, పూర్ణాలు ఈ విధంగా ప్రసాదాలను సమర్పించవచ్చు. 3, 5, 9 ప్రసాదాలను సమర్పించవచ్చు. పండుగ కాబట్టి కామాక్షి దీపాన్ని వెలిగించినా చాలా మంచిదండి. ఈశాన్యం మూలన రాగి చెంబు పెట్టుకుంటే చాలా మంచిది. గడప దగ్గర కూడా అటు ఇటు దీపారాధన చేసి ధూపం వేసుకుంటే చాలా మంచిదండి. వంటగదిలో ఆగ్నేయ దీపం వెలిగించుకున్నా చాలా మంచిది. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.